ఓం శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. ఈరోజు కథాంశం నిన్నటి కథలో భాగంగా గుణనిధి ఆలయంలోకి ప్రవేశించాడు. ఆలయం లోపల అప్పటి వరకు వెలుగుతున్న దీపాలు అప్పటికప్పుడే కొడిగట్టాయి. దాంతో అక్కడ అంతా కూడా చిమ్మ చీకటిగా వ్యాపించింది. ఏం కనిపించడం లేదు. కళ్ళు పొడుచుకున్న కానరాని చీకటి. గుణనిధి ప్రవేశించే సమయంలోనే అక్కడ ఆ దీపాలు ఆరిపోయినాయి. అయినా నైవేద్యం కోసం ఉంచిన ఆహార పదార్థాల నుంచి వెలువడేటువంటి ఒక ఘాటైన సువాసన ముక్కుపుటాలకు కమ్మని విందు చేస్తుంది. ఎప్పుడెప్పుడు ఆరగిద్దామనే ఆలోచనలో ఉన్నాడు గుణనిధి. ఇక ఏమాత్రం ఆగలేకపోతున్నాడు. ఆ వాసన ఆ గుణనిధి ఆకలిని మరింత రెచ్చగొడుతుంది. అయితే ఏ పదార్థం ఎక్కడ ఉందో ఆ చీకటిలో సరిగా కనిపించడం లేదు. వెంటనే అతనికి ఒక ఆలోచన వచ్చింది. ఆలోచనలోనే తెలియని అక్కడ మళ్ళా భగవత్ ప్రేరణ కలుగుతుందా అనేది ఇక్కడ ఈ సందర్భంలో ఉంటుంది. పైనున్న ఉత్తరీయం అంచును నిలువుగా చించి దానినే ఒక వత్తిగా చేసి అక్కడ ప్రమిదలో వేశాడు. అలాగే తుడుముకుంటూ అక్కడే ఉన్న నూనెను పోసి దీపాన్ని వెలిగించాడు. ఎలా అయినా సరే అంధకారాన్ని నివృత్తి చేశాడు. గుడి పెద్దది, దీపము ఒక్కటే ఉంది. అయినప్పటికీ ఆ ఒక్క దీపమే అక్కడ రాజ్యమేలుతుండేటువంటి ఒక ఆ సందర్భమున చీకటిని తరిమి కొట్టేందుకు తన శాయశక్తుల ఆ దీపం ప్రయత్నిస్తుంది. మసక మసకగా చిన్నగా దీపం వెలుగుతుంది ఆ ప్రదేశంలో. ఆ చిన్న గుడ్డి వెలుగులో కూడా గుణనిధి ముందుగా చూసింది అంతకుముందు తాను అక్కడ లభ్యమైనటువంటి ఒక ఆహార పదార్థములు, పంచభక్ష ప్రాణములు, పండ్లు ఇవన్నీ చూశాడు. కానీ ఎప్పుడైతే దీపం వెలిగించాడో ముందుగా అక్కడ తనకేమీ కనిపించకుండా కేవలం శివలింగం మాత్రమే తనకు కనిపించింది. అక్కడ ఉన్న తర్వాత ఆహార పదార్థాలన్నీ కూడా చూశాడు. ఒకవైపు ఈ పదార్థాల నోరు ఊరిస్తూ ఉంటే అలా చూసి శివలింగాన్ని ఇక పదార్థాల వెంబడి తిరుగుతున్నాడు. అలసిన భక్తులంతా లేచి తనను ఎక్కడ పట్టుకుంటారోమో అనేటువంటి ఒక భావన చేత గుబులు, భయము, ఏదో ఆందోళన చేత మరొక వైపు గుణనిధిని మనసు స్థిరంగా ఉండనీయకుండా ఎక్కడ పట్టుకున్న భావన చేత ఈ పదార్థాలన్నీ ఒకవేళ గనక తీసుకొని ఇంకె ఇక్కడ బయటికి వెళ్ళి తింటే బాగుండు అని అనుకున్నాడు. కానీ నీరసంతో శరీరము అందుకు ఏమాత్రం సహకరించకుండా కాళ్ళు తడబడుతూ ఉన్నాయి. ఆ పదార్థాలని తీసుకొని కనీసం గర్భగుడిలోంచి వెలుపలికి వచ్చి ఆరగిద్దామనేటువంటి ఒక భావనతో వాటిని తీసుకుందామని అక్కడ లేచాడు. మరొక్క మారు శివలింగాన్ని అలా చూసి చూశాడంతే, నమస్కారం చేయలేదు. భావన ఎలా ఉన్నా కూడా అక్కడ మరల పదార్థం మీద పడ్డది మనస్సు. తొందరలో కంగారులో ఉన్న గుణనిధికి ఎదురుగా ఉన్న నందీశ్వరుడు కనిపించకపోవడం చేత ఆశ్చర్యమేముంది. అక్కడ నందీశ్వరుడు కనిపించలేదు, పదార్థాలే కనిపించాయి. ఎదురుగానే ఉన్నాడు. అంతే, వెంటనే ఆ నందీశ్వరుడిని గుద్దుకొని వెంటనే కింద పడిపోయాడు. ఎలాగో అక్కడ ముందుగా ఇందులో అంతరార్థాన్ని మనం గమనిస్తే, ఆహార పదార్థాలకై తాను లోపలికి ప్రవేశించేటువంటి ఒక సందర్భంలో ఆకలి ఉన్నప్పుడు దీపం వెలిగించిన తక్షణమే ఈశ్వరుని యొక్క ఆ యొక్క స్వరూపాన్ని చూశాడు. మరలా పదార్థాల మీద మనసు పడ్డ తర్వాత అక్కడ ప్రక్కకు ఉన్నటువంటి ఒక నందీశ్వరుని చూడలేక అదే నందీశ్వరుడు ఆ తాకిడికి అక్కడ గుద్దుకొని ఏం చేశాడు, కింద పడబోయాడు. ఎలాగో నిలదొక్కుకొని ప్రయత్నంలో అక్కడే విశ్రాంతిగా కళ్ళు మూసుకొని ఒక భక్తుని కాలును తొక్కాడు. దాంతో గుణనిధి అతని మీద పడ్డాడు. ఆ శబ్దానికి ఒక్కసారి భక్తులంతా కూడా లేచారు. శివుడు నైవేద్యం కోసం ఉంచిన ఆహార పదార్థాలను ఎవరో దొంగిలించుకొని పోతున్నారని చెప్పంటూ గుణనిధిని పట్టుకొని అందరూ కొట్టబోయారు. ఈలోగా గుణనిధి గబగబా లేచి పారిపోయబోయాడు. పరుగు పరుగున బయటికి వెళ్ళాలనుకున్నాడు. కంగారుగా లేవడం చేత అతని తల నందీశ్వరుడికి కొట్టుకొని మళ్ళీ కింద పడ్డాడు. రెండవసారి తలకు బాగా గాయమైంది. రక్తం కారుతూ అక్కడే ప్రాణాలు విడిచాడు గుణనిధి. ఆ శివలింగాన్ని మరొక్క మారు ఆ నందీశ్వరుని చూస్తూ ప్రాణాలు వదిలాడు. ఆ విధంగా మహాశివరాత్రి పర్వదినం నాడు ఉపవాసముండి దైవ సాన్నిధ్యములో గడిపి సాక్షాత్తు పరమశివుని వాహనమైన నందీశ్వరుని ముందట, ఇంకా చెప్పాలంటే ఆ మహాశివుని ఎదురుగా ప్రాణాలు విడిచినట్టుగా ఆ గుణనిధి ఎంతో పరమ పవిత్రుడు. ఏ పూజలు చేశాడు, ఏ వ్రతాలు చేశాడు, ఏ నియమాలను పాటించాడు, ఏ ఆచార వ్యవహారాలను అనుసరించాడు, ఏ పెద్దలైందు గౌరవాన్ని ప్రదర్శించాడు, ఎవరు చెబితే విన్నాడు, ఏం జరిగింది?
అప్పుడు ఆ మహాశివుని ఎదురుగా ప్రాణాలు విడిచిన గుణనిధి చివరికి అతనిని తీసుకుని వెళ్ళేందుకు ఒకవైపు శివదూతలు, మరొక వైపు యమదూతలు వచ్చారు వారి విద్యుక్త ధర్మాన్ని నిర్వర్తించడానికి. ఇందులో ఎంత జాగ్రత్తగా ఈ కథలోని అంతరార్థాన్ని గమనిస్తూ ఉండండి. శివదూతల్ని చూసి యమదూతలు ఆశ్చర్యంగా, మీరెందుకు వచ్చారు? ఇతను మహాపాపి, సదాచార సంపన్నుల ఇంట పుట్టినా ఏనాడు ఆచారాలను పాటించలేదు, పెద్దలను గౌరవించలేదు, తల్లిదండ్రుల ఎడ ప్రేమ లేదు, భక్తిభావన అసలే లేదు, స్నాన సంధ్యాది పూజా కార్యక్రమాలను అసలు మరిచేపోయాడు. మరి ఇతనిని ఎందుకు తీసుకెళ్తారు మీరు? ఇంట్లో ఉన్న బంగారం వీటన్నిటిని తీసుకుని వెళ్ళి జూదమాడి చెడు అలవాట్లకు బానిసై చివరికి అన్ని వ్యసనాలకు లోనై ఖర్చు చేశాడు. ఒక్క రోజైన దైవాన్ని పూజించి కూడా అతను ఎడగడు. ఇలాంటి దుష్టాత్ముని తీసుకొని వెళ్ళేందుకు మీరు వచ్చారేంటి? ఇది మీకు అర్థం కాదా? లేక మీకు తెలియదా? ఇతను రావలసింది మా లోకానికే అన్నారు అమాయకంగా. అప్పుడు మీరు చెప్పినటువంటి ఒక ప్రతి విషయం యథార్థం, ఇందులో మేము కాదనలేని విషయం. కానీ మరొక విషయాన్ని మీరు గమనించాలి. ఏంటంటే, ఇతను ఎంత నీచుడైనప్పటికీ, అందరూ వినండి ఈ వాక్కును, దయచేసి ఈ వాక్కులోని అంతరార్థాన్ని నిశితంగా గమనించాలని చెప్పి నేను మరొక్కసారి చెబుతున్నాను. ఇతను ఎంత నీచుడైనప్పటికీ కూడా శివరాత్రి రోజు నాడు తెలిసి కానీ తెలియక కానీ ఎప్పుడైనా ఏ సమయంలోనైనా మహాశివుని సన్నిధిలో చాలాసేపు గడుపుతాడో అతడు పరమ పవిత్రుడు. ఆ సన్నిధిలో ఈ గుణనిధి గడిపాడు. అంతేకాకుండా మహాశివుని సన్నిధిలో గడిపాడు ఈ గుణనిధి. అదేవిధంగా తాను రోజంతా కూడా ఏమీ తినకుండా ఆకలవుతున్నా మనస్సు ఎక్కడ ఉన్నా మనసు ఎక్కడికున్నా ఆ రోజు ఉపవాసం ఉన్నాడు. మహాశివరాత్రి పర్వదినాడు.
మరి మరొక కారణం ఏమిటి? నిద్రపోలేదు. ఏ విధంగానైనా తాను జాగరణ చేసే ప్రయత్నంలోకి వెళ్ళిపోయాడు. ఎందుకు కారణం? తినేది ఏమీ దొరకకపోవడమే. అలా కావచ్చు, కానీ అందులోనూ శివుడికి అత్యంత ఇష్టమైన మహాశివరాత్రి రోజున ఆయన సన్నిధిలో గడిపాడు. అటువంటి వాడు ఎంతటి పాపాత్ముడైనా కూడా ఆ మా దైవం క్షమిస్తాడు. దయామయుడు, చెప్పాను కదా, భోలాశంకరుడు. ఇందుకు గుణనిధే సాక్ష్యం, ఈ కథే సాక్ష్యం. కాబట్టి మీరందరూ కూడా వెళ్ళిపోండి, ఇతనిని మేము తీసుకుని వెళ్తాం. మీకు అర్థమైంది అనుకుంటాను విషయమంతా. శివదూతలు అప్పుడు అన్నారు. అప్పుడు చేసేది లేక రిక్తహస్తాలతో వెనుదిరిగి తమ లోకాలకు వెళ్ళిపోయారు. ఈ విధంగా కూడా ఎంతటి పాపాత్ముడైనా కూడా ఎన్ని దుశ్చర్యలకు పాల్పడ్డ కేవలం శివరాత్రి నాడు, మహాశివరాత్రి పర్వదినం నాడు ఉపవాసం ఉండి శివాలయంలో శివుని సన్నిధిలో ప్రాణం విడిచినటువంటి ఒక కారణంగా గుణనిధికి శివ సాయుధ్యం లభించింది. ఇలా ఇక్కడ మరణించిన గుణనిధిని దివ్య విమానం ఎక్కించి అలా కైలాసానికి తీసుకొని వెళ్ళారు శివదూతలు. ఆ విధంగా అలా పూర్వజన్మ పుణ్యం పండి కైలాసానికి విచ్చేసిన గుణనిధి అక్కడ పరమేశ్వరుడి సన్నిధిలో చాలా కాలం సర్వసుఖాలను అనుభవిస్తూ అనంతరం కళింగ దేశములో అరిందముడనే పేరుతో రాజవంశములో జన్మించాడు. తగిన వయస్సు రాగానే రాజ్యపాలన భారాన్ని వహించి ప్రజలను కన్నబిడ్డలా పరిపాలిస్తున్నాడు భక్తి భావనతో. ఏనాడు కూడా ధర్మ మార్గాన్ని విడవకుండా సత్యనిష్ఠ గరిష్ఠుడైనటువంటి ఒక మనుగడ సాగిస్తూ ఉండేటువంటి ఒక అత అంతేకాకుండా ఆ కైలాసనాథుని భక్తిభావంతో ఆరాధిస్తూ ప్రతినిత్యం కూడా శివాలయాన్ని సందర్శించేవాడు. ఈ సమయంలోనే జీర్ణమైన ఆలయాలను పునరుద్ధరించడానికి, జీర్ణోద్ధారమైన ఆలయాలను పునరుద్ధరించడానికి వాటి ఆలనా పాలన చూస్తూ నిత్య ధూపదీప నైవేద్యములు అన్నీ కూడా సమకూరే విధంగా తాను ఆలోచన కలిగి ఉండాలనే భావన చేత ఎంతో బాధ్యతగా వ్యవహారాలను స్వీకరించాడు. కేవలం శివారాధనతోనే కాకుండా శ్రీహరిని కూడా ధ్యానించేవాడు. బ్రాహ్మణులకు, పేదలకు, చివరికి ప్రతి పేదవారికి కూడా దాన ధర్మాలను చేస్తూ ఉన్నాడు. అన్నదానాలు చేసి క్షుధార్తుల బాధలను చల్లార్చేవాడు. ఇలా ఒకవైపు భక్తునిగాను మరొక వైపు రాజుగాను కూడా తన పాత్రను ఎంతో చక్కగా సమర్థవంతంగా పోషించాడు ఆ అరిందముడు.
ఈ విధంగా శివకేశవ భేదాన్ని విస్మరించి ఇద్దరిని ఏకరీతిలో కొలిచేవాడు. తనతో పాటు ప్రజలను కూడా అలాగే కొలువను సూచిస్తుండేవాడు. ఈశ్వరుడు శ్రీహరి రెండూ వేరు కావు, ఇద్దరూ ఒకటే. కాబట్టి ఇద్దరి ఎడల భేదభావం చూపించకుండా ఇద్దరిని కూడా పూజించాలి, సేవించాలి, ప్రార్థించాలి, తరించాలని చెబుతుండేవాడు. ఇలా రాజ్యపాలన కొనసాగిస్తున్నటువంటి ఒక అరిందముడు అవసాన దిశకు చేరుకున్నాడు. అప్పుడు అతను స్వయంగా దర్భలను నేలపై పరచుకొని దక్షిణ దిశగా తల ఉంచి పడుకున్న శ్రీమన్నారాయణ అష్టాక్షరి మంత్రాన్ని జపిస్తూ కూడా కపాల మోక్షాన్ని, ఆ కైవల్యాన్ని పొందాడు అరిందముడు. అలా కపాల మోక్షమై చివరికి కైవల్యాన్ని పొందాడు అరిందముడు. ఈ జన్మలో కూడా చేసుకున్నటువంటి ఒక పుణ్య విశేషం చేత ఆ మరుసటి జన్మలో అరిందముడు వైశ్రవణుడుగా పుట్టాడు. అందుకే మనము ఈ జన్మలో నువ్వు ఏదైతే చేస్తామో, ఏదో అనుకుంటాం, ఏదో ఆలోచిస్తాం, ఇది యథార్థం కాదు. ఎందుకంటే నువ్వు ఊహించినా ఊహించకపోయినా, నువ్వు తెలిసినా తెలియకపోయినా ఈ జన్మ ఉన్నట్టే మరొక జన్మ ఉంది, గత జన్మ ఉంది. కాబట్టి నువ్వు ఈ జన్మలో నువ్వు చేసేది ఏదైనా మరి జన్మలో దాని యొక్క ఫలితాన్ని తప్పకుండా అనుభవించాలి. అందుకే అన్నారు, పాపపుణ్యాలైనా కూడా ఏదైనా పూర్వజన్మ కృతం పాపం, వ్యాధి కూడా ఏ విధంగా వస్తుంది? మంచి చెడులు కానీ, ఆధ్యాత్మిక చింతన కానీ, ధనము కానీ, పిల్లలు కానీ. కాబట్టి గత జన్మ, ఈ జన్మ, నే తర్వాత మరు జన్మ. అందుకని ఈ విధంగా ఎప్పుడు కూడా భగవంతుని మనసులో ఆరాధిస్తూ సమయమునకు సమయమే దైవం, సమయాన్ని దైవంగా భావిస్తూ ఉండాలి. మరుజన్మంలో వైశ్రవణుడుగా జన్మించాడు. ఈ వైశ్రవణుడే నవవిధులకు అధిపతైన కుబేరుడు అన్న మాట. అతడే కుబేరుడు. కుబేరుడనగానే మనకు గుర్తుకొచ్చేది ధనమే, అవునా? అలా నందీశ్వరుడు మార్కండేయునికి చెప్పేటువంటి ఒక విధంగా సూత మహాముని శౌనకాదులకు మహర్షులకు చక్కగా వివరించాడు. భక్తి శ్రద్ధలతో, భక్తి భావనతో, ఇంకా ఇంకా వినాలనే కౌతూహలతో వింటూ ఉన్నారు. ఇప్పుడు ఈ కుబేరుని చరిత్ర సవిస్తరంగా తెలియజేసుకునే ప్రయత్నం చేయాలి. అసలు ఈ కుబేరుడు ఎవరు?
ఇలా మళ్ళీ చెప్పడం ప్రారంభించాడు నందీశ్వరుని ఆ సూతుడు. అలా చెబుతూ కూడా, అయ్యా, కుబేరుడు ఎక్కడ, ఎలా, ఎప్పుడు, ఏ విధంగా జన్మించాడు అని అడగగా అప్పుడు అక్కడ చూ అందరినీ కూడా భక్తి భావనతో చూస్తున్నాడు. ఎప్పుడెప్పుడు విందామా అనే ఆలోచన చేత ఆ వాతావరణం నిశ్శబ్దంగా ఉన్నది, మీలాగా ఇక్కడున్న పరిసర వాతావరణం అంతా కూడా. అప్పుడు ప్రారంభించాడు. మిగతా కథ రేపటి అధ్యాయంలో తెలుసుకుందాం. ఓం స్వస్తి.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.